అక్కే ఓవర్ యాక్టింగ్ అనుకుంటే తమ్ముడు అంతకు మించిపోయేలా ఉన్నాడే. చేతగాని కామెంట్లు ఎందుకు చెప్పండి? దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందే? సరే ఓవర్ యాక్టింగ్ అన్నారు కదా, అదే ఓవర్ యాక్టింగ్ మీరు చేసి డబ్బులు సంపాదించండి చూద్దాం. మీ మొహాలకి అది చేతైతే కదా, మీది మీది ఏడవలేక మా మీద పడి ఏడుస్తుండ్రు. మీరు పెట్టే కామెంట్స్ వాడి మీద ఎఫెక్ట్ అయ్యి వాడి ఛానల్ ఆఫ్ చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఉసురు తగులుతుంది. అవునబ్బా మేము ఓవర్ యాక్టింగ్ చేస్తాం, అయినా దానివల్ల మీకు ఏమైనా లాస్ వచ్చిందే? మా తెలివితో మేము డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నాం, అంతేకాని మీలా పక్క వాళ్ళ మీద పడి ఏడిస్తావాలని అస్సలు అనుకోము. సరే అబ్బా, అదే ఓవర్ యాక్టింగ్ మీరు చేసి యూట్యూబ్లో డబ్బులు సంపాదించండి చూద్దాం. చేత కాదు, ఓరక నోరేసుకొని మా మీద పడిపోతుంటారు. మన పెట్టిన కామెంట్స్ అవతల వాళ్ళు మోటివేషన్లా తీసుకోవాలి, ఇంకొంచెం లైఫ్లో ముందుకు ఎదిగేలా ఉండాలి. అంతేకాని ఇలా పెట్టి ఎందుకు చెప్పండి బాధ పెట్టడం? మీకేమన్నా ఆదాయం ఉందా? అయినా అదేం సాటిస్ఫాక్షను? బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఎందుకు? మమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు? దాంతో మీరు సంబరపోవడం ఎందుకు? ఏమొస్తుంది మీకు? ఒక్కటి మాత్రం చెప్పగలను, మాకు నచ్చినట్టు మేము వీడియోస్ తీస్తాం. నచ్చితే చూడండి, లేకపోతే వెళ్ళిపోండి, బలవంతం ఏం లేదు. సరేనా? Bye bye.